నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మేకింగ్ ఇండియాకు పెద్దపీట వేయాలని పిలుపునిచ్చారు. భారతీయులంతా స్వదేశీ ఉత్పత్తుల మీద దృష్టి సారించాలని ఆయన సూచించారు. దురదృష్టవశాత్తు దేవీ దేవతల విగ్రహాల కోసం కూడా విదేశీ వస్తువులను కొంటున్నామని, తద్వారా మన సొమ్మును విదేశాలకు దారపోస్తున్నామని మోదీ అభిప్రాయపడ్డాడు. విదేశీ వస్తువుల కొనుగోలు పూర్తిగా తగ్గించుకోవాలని, స్వదేశీ ఉత్పత్తుల మీద ఆధారపడాలని ఆయన పిలుపునిచ్చారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ విదేశీ ఉత్పత్తుల మోజు ఎక్కువగానే కనిపిస్తోంది. ముఖ్యంగా తెలుగునాట ప్రతి చోట china బజార్లు కనిపిస్తున్నాయి. అంతచేత ఈ china ఉత్పత్తులన్నీ కొనడం తగ్గించి స్వదేశీ ఉత్పత్తుల మీద దృష్టి పెట్టాలి. అప్పుడే తెలుగు రాష్ట్రాల్లోని చిన్న తరహా పరిశ్రమలు నిలదొక్కుంటాయి. నిజం చెప్పాలంటే ప్రధాని నరేంద్ర మోదీ నేరుగా చెప్పకపోయినా china ఉత్పత్తుల గురించే మాట్లాడుతున్నారు అని అర్థమవుతుంది. నిజానికి ఎక్కువ మంది భారతీయులు ఎక్కువ డబ్బులు వెచ్చించి కొనేది china ఉత్పత్తులే అనేది జగమెరిగిన సత్యం. అటువంటప్పుడు china ఉత్పత్తులను పక్కన పెట్టి భారతీయ వస్తువులను కొనగలిగితే పారిశ్రామికంగా భారత్ చాలా అభివృద్ధి చెందుతుంది. boycott china తో పాటు మరికొన్ని దేశాల ఉత్పత్తులను కూడా గతంలో దూరం పెట్టడం జరిగింది. boycott china నినాదం గతంలో కూడా తెర మీదకి వచ్చింది. 2020లో గాల్వాన్ లోయలో భారత్ china సరిహద్దు ఘర్షణల తర్వాత ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. china తో ఘర్షణలో 20 మంది భారత సైనికులు సైతం మరణించారు. దీంతో డ్రాగన్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు భారతీయులు. boycott china అనే హ్యాష్ ట్యాగ్ తో ఒక ఉద్యమాన్ని తెరలేపారు. china నుంచి దిగుమతి చేసుకునే ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు, బట్టలు, బొమ్మలు ఇలా ఇతర వస్తువుల కొనుగోలు చేయకూడదని ప్రజలు పిలుపునిచ్చారు. ఆ సందర్భంలోనే vocal for local, Atmanirbhar Bharat వంటి ప్రచారాలు ఊపందుకున్నాయి. అటు భారత్ సైతం ఆ సమయంలోనే TikTok, WeChat, UC browser సహా 200కు పైగా china యాప్లపై నిషేధం విధించింది. కొంతకాలంగా టర్కీ మీద కూడా భారత ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. పహల్గాం దాడుల సమయంలో ప్రపంచమంతా భారత్కి మద్దతిస్తే టర్కీ మాత్రం పాకిస్తాన్ వెనుక నిలిచింది. దీంతో టర్కీని దూరం పెట్టాలన్న డిమాండ్ ఊపందుకుంది. ఈ క్రమంలోనే ఇక్కడి వ్యాపారస్తులు టర్కీ దేశానికి చెందిన యాపిల్స్, మార్బుల్స్ పై నిషేధం విధించారు. అదే సమయంలో టర్కీ టూరిజాన్ని సైతం భారతీయులు తిరస్కరిస్తున్నట్లు తెలుస్తోంది. గతంలోనూ భారతీయులు టర్కీ వస్తువులను బైకాట్ చేశారు. 2020లో టర్కీ అధ్యక్షుడు రేసెప్ తయిప్ కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్కి మద్దతిచ్చినప్పుడు దేశ ప్రజల్లో తీవ్ర ఆగ్రహ జ్వాలలు వ్యక్తమయ్యాయి. కొంతమంది వ్యాపారులు టర్కీ ఉత్పత్తులను బైకాట్ చేయాలని పిలుపునిచ్చారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న స్థాయిలో మాత్రం ఈ బైకాట్ ఉద్యమం జరగలేదు. దీంతో టర్కీకి పెద్ద ఆర్థిక నష్టం వాటిల్లలేదు. అలాగే ఖలిస్తాన్ ఉద్యమానికి సంబంధించి 2023-24 మధ్య భారత్ కెనడాకి మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. భారత్లో చీలికలు ప్రోత్సహిస్తున్న ఖలిస్తాన్ ఉగ్రవాదులకు కెనడా అండగా నిలవడాన్ని భారతీయులు సహించలేకపోయారు. దీంతో కెనడా వస్తువులను బైకాట్ చేయాలని సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే అది విస్తృతమైన ఉద్యమంగా మారలేదు. అలాగే 2024లో మాల్దీవుల రాజకీయ నాయకులు స్థానిక మీడియాలో ప్రధాని మోదీ గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇది భారత్లో తీవ్రమైన ఆగ్రహానికి దారితీసింది. మాల్దీవులు భారత్తో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నప్పటికీ ఈ వ్యాఖ్యలు ద్వైపాక్షిక సంబంధాలను దెబ్బతీశాయి. ఈ నేపథ్యంలో సామాజిక మాధ్యమాలలో boycott Maldives hashtag trend అయింది. మాల్దీవులను గణనీయంగా విజిట్ చేసే భారతీయులు అక్కడి టూరిజాన్ని బహిష్కరించింది. దీంతో మాల్దీవులు కుదేలు అయిపోయింది. చివరకు అక్కడ ప్రభుత్వం దిగి వచ్చి సారీ చెప్పింది. మొత్తం మీద భారతీయులంతా ఒక్క మాట మీదకు రావాల్సిన తరుణం ఇది. సోషల్ మీడియాలో boycott China, go China, ban China, go Chinese go అనే హ్యాష్ ట్యాగ్స్ ప్రస్తుతం బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇలా ఎంత ప్రచారం చేసినా ఫలితం ఉంటుందా అన్నది అనుమానమే. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికే మన దేశంలో చాలాసార్లు చాలా సందర్భాల్లో china ప్రొడక్ట్స్ వాడకూడదని అతిపెద్ద ప్రచారం సోషల్ మీడియాలో జరిగినా అది పూర్తి స్థాయిలో ఫలితాలు ఇవ్వలేదు. తాజా పరిణామాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా china విషయంలో సీరియస్గా ఉన్న పరిస్థితులతో గణనీయంగా china ఉత్పత్తుల ప్రభావం భారత్ మీద తగ్గుతుంది అని భావన వ్యక్తమవుతుంది. అప్పుడే నరేంద్ర మోదీ పిలుపుకు సార్థకత ఏర్పడుతుంది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు రాబోయేదంతా ఆషాఢ మాసం బోనాలు, china లైట్లు వద్దు. అలాగే నెక్స్ట్ శ్రావణ మాసం ఇంట్లో పూల దగ్గర నుంచి ప్లాస్టిక్ పూలు ఇవన్నీ కూడా china వస్తువులు వద్దు. నెక్స్ట్ శ్రావణ మాసం గణపతి నవరాత్రులు, ఇలా అన్ని పండుగలు రాబోతున్నాయి. ఈ పండుగలకు సంబంధించి china వస్తువులే కాదు, ఏ విదేశీ వస్తువును కొనొద్దు. స్వదేశీ వస్తువులు ఒక రూపాయి ఎక్కువైనా సరే మన వాళ్ళ దగ్గర మాత్రమే కొనండి. అప్పుడే మన దేశాన్ని ఆర్థికంగా స్వావలంబన చేసే విధంగా మనం కూడా సహకరించిన వాళ్ళు అవుతాం. అండ్ పూలు, కొబ్బరికాయలు, పండ్లు, పూజా సామాగ్రి కొనే షాప్ ఏంటి అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానో మీకు అర్థమైంది కదా. ఎప్పుడైనా ఆర్థికంగా మన వాళ్ళు గట్టిగా ఉంటే మనం పోరాటంలో గెలుస్తాం. ఆర్థిక గట్టితనం రావాలి అంటే మన సహకారం అందించాలి. హిందూ వ్యాపారాలను ప్రోత్సహించాలి. భారతదేశం తయారు చేస్తున్న స్వదేశీ వస్తువులనే కొనాలి. విదేశీ మోజులో నుంచి బయటపడాలి. అవునంటారా కాదంటారా? మరి నరేంద్ర మోదీ గారి పిలుపుని మనందరం కూడా భుజానకెత్తుకొని ముందుకు తీసుకువెళుతూ విదేశీ వస్తువులను బైకాట్ చేయడంతో పాటు ధర్మరక్షణలో హిందూ వ్యాపారులకు చేయూతగా నిలుద్దామా వద్దా? మీరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.